Welcome to iNews channel. Kurnool జిల్లా ఆదోని పట్టణం మరాఠీ కాలనీలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఆది కృష్ణమ్మ మాట్లాడుతూ ప్రజలతో కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల గురించి వివరించడం జరిగింది.
మంది ఉన్నారు తల్లి? ఒక్క అమ్మా. ఆయనకి బాబుకే తల్లికి వందనం వచ్చిందమ్మా ఆయనకి. రొక్క బిద్దావా?
పెన్షన్ కానీ వస్తుందన్న.
ఎవరికమ్మా పెన్షన్ ఎవరికి వస్తుంది? నీకు వస్తుందమ్మా.
ఆమెకి ఇವು ಬಿದ್ದಾವ, ಸಿಲಿಂಡರ್ ರೊಕ್ಕ ಬಿದ್ದಾವ? ಒಂದ್ಸಲ ಬಿದ್ದೈತಲ್ಲ.
రాజు.
రాజు.
తీసుకోరా.
ఏ ఉన్నా.
ఓకేనా?
62 అని.
కొత్త ఇల్లేదు, ఇంకా కొత్త రాలేదు.
రాలేదు ఇప్పుడు.
ఇప్పుడు కూడా రాలేదు. 3 ఏళ్ళ నుంచి కొత్త ఇల్లేదు.
వస్తుందమ్మా అప్లై.
అప్పుడు 59 ఉంటుంది. 3 ఏళ్ళు కొత్త ఇంకా లేదా, కొత్త ఇయ్యలేదు ఇంకా.
అప్లై చేయండి అమ్మా, వస్తుంది.
ఏమన్నా కానీ రాసుకొని పోండి అంతా.
బాబు నేర్పా. తొలి అడుగు సుపరిపాలనలో భాగంగా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం పాలన గడిచింది కాబట్టి ప్రజల్లోకి వెళ్ళి సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి పథకాలు ఏ విధంగా ఉన్న ప్రజల దగ్గరికి వెళ్ళి తెలుగుదేశం ఉండే ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త, ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జ్.
4000 వస్తుంది కదమ్మా. గ్యాస్ డబ్బులు వచ్చినావా?
ఇంట్లో తల్లి వందనం ముందే అమ్మా.
రామా.
తల్లి వందనం పడుతుంది. పైకి ఎక్కు, పైకి ఎక్కు.